Hi viewers, welcome to iDream and this is your awesome Aparna. And ఈ రోజు మనతో పాటు ఉన్నారు, మనందరం చాలా ఫ్రస్ట్రేట్ అయి ఉన్నాం కదా ఈ పాండమిక్ తర్వాత, కొంచెం మనకి ఫన్ని అలాగే ఫైనాన్స్ యొక్క వాల్యూని తెలియచేయటానికి F3తో మన ముందుగా వస్తున్న director anil ravipudi గారు ఉన్నారు. సో అసలు ఈ సినిమాలో ఏముంది, ఎంత ఫన్ ఉంది అన్నీ ఇప్పుడు తెలుస్తాయి. Let's talk to him. Hello అండి, how are you?
Fine fine.
So F3 చాలామంది F2 చూసిన వాళ్ళందరూ అదే ఫీవర్లో F3కి రాబోతున్నారు. బట్ ఇక్కడ స్క్రీన్ ప్లే దగ్గర నుండి ప్రతి ఒక్కటి మారిపోయింది కదా. సో అసలు F3లో ఆడియన్స్కి చాలా ఫన్ ఉంటుంది అండ్ ఇవన్నీ మాకు తెలుసు, కానీ డిఫరెన్స్ ఏంటి అనేది మాత్రం కొంచెం షార్ట్గా మాకు చెప్తే బాగుంటుంది.
డిఫరెన్స్ అంటే ఏం లేదు, ఫ్రస్ట్రేషన్ ఫర్ మనీ, అది ఫ్రస్ట్రేషన్ ఆఫ్ మ్యారేజ్. F2 అనేది Frustration of marriage.
అవును.
So F3కి వచ్చేసరికి ఫ్రస్ట్రేషన్ ఫర్ మనీ. మనీ వల్ల ఎలాంటి ఫ్రస్ట్రేషన్స్ వస్తాయి, ఎలాంటి హర్డిల్స్ వస్తాయి, సో వాళ్ళు జరిగే ప్రాసెస్లో ఒకరినొకరు చీటింగ్స్, గ్రీడీనెస్, సెల్ఫిష్నెస్ ఇలాంటి అన్నీ కలిపి ఒక ఫన్ రైడ్గా మేము ముందుకు తీసుకువస్తున్నాం అన్నమాట.
సో యాజ్ అ రైటర్ ఈ స్టోరీ పాండమిక్ తర్వాత ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది ఆడియన్స్కి.
ఎస్,
చాలామందికి అంతకు ముందు డబ్బు విలువ తెలియకపోయినా ఇప్పుడు చాలా పర్సంటేజ్లో తెలిసిపోయింది.
కరెక్ట్. అదే ఎందుకంటే ఈ 2 years అందరం డబ్బు ఉన్నోడు స్ట్రగుల్ అయ్యాడు, లేనోడు స్ట్రగుల్ అయ్యాడు. సో డబ్బు విలువ అందరికీ తెలిసిన ఒక పీరియడ్ ఇది. సో ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
సో ఈ స్టోరీ రాసుకున్నప్పుడు ఎలా, అంటే దీనికి మూలం ఏంటి?
మూలం ఏం లేదు, ఒక ఫన్ని ఇంకొక ఎలా సర్వ్ చేద్దామని. అంటే F2లో ఒక kind of wife and husband వాళ్ళ మధ్య జరిగే చిలిపి చిలిపి ఇన్సిడెంట్స్ తోటి ఫన్ జనరేట్ చేసాం.
అవును.
సో మనీని తీసుకున్నప్పుడు ఇంకా వ్యాస్ట్గా ఇంకా ఎక్కువ క్యాన్వాస్ దొరుకుతుంది, ఇంకా ఎక్కువ చేయొచ్చు అనిపించింది మనీ బ్యాక్డ్రాప్లో. సో దాని నుంచి స్టార్ట్ అయ్యాం. యా, F2 తర్వాత వస్తున్న ఫ్రాంచైజీ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఇంకా ఎక్కువ చేయాలి. ఎక్కువ చేయడానికి స్పాన్ పెంచాం, కథలో కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఎక్కువైనాయి, క్యారెక్టర్స్ ఎక్కువైనాయి, వీటందరితో జరిగే ఫన్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుంది.
Yeah, true. Actually F3 అనేది పర్ఫెక్ట్ టైంలో అన్ని ఎలిమెంట్స్ కలిసి వచ్చినట్టే అయిపోయింది. అంటే ఒక ఫ్యామిలీ మూవీ చూడాలని ఆడియన్స్ అనుకుంటున్నారు.
యా,
ఈ మధ్య వచ్చినవన్నీ కూడా ఓటీటీస్లో రిలీజ్ అవ్వడం అలా జరిగింది.
అవును అవును
సో ఇప్పుడు థియేటర్స్లో ఇలా చక్కగా మంచి కాస్ట్తో ఇంత మంచి ఫన్ ఎంటర్టైనింగ్ మూవీ అంటే ఆబ్వియస్లీ it's a success అనే పాయింట్ ఆఫ్ వ్యూ తోటే ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు.
యా,
సో కానీ మీరు షూటింగ్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ పాండమిక్లో అందరూ ఇబ్బంది పడ్డారు.
అవును
బట్ దీని గురించి మాట్లాడుకునే ముందు మీరు ఏ ఎలిమెంట్ తీసుకున్నా సరే చుట్టుపక్కలే జరిగింది కదా అనే థాట్ అనేది మనకు కనెక్ట్ అయిపోతాం చూసేవాళ్ళు. మీరు ఎలా అసలు అంటే ఎక్కువ అబ్జర్వ్ చేస్తారా యాజ్ anil ravipudi ఇలాంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రైలర్లోనే ఒక చిన్న సీన్ ఉంది, మెహరీన్ ఇట్లా గోల్డ్ పెట్టుకున్నప్పుడు సునీల్ గారు ఒక డైలాగ్ చెప్తారు, ఆడవాళ్ళు అంతే మామ బంగారం చూస్తే.
అవును, గోల్డ్ వాళ్ళు బంగారం చూస్తే సైకిల్ అయిపోతారు.
సో ఇవన్నీ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు?
అంటే కలెక్ట్ ఏం లేదు, it's observation of సొసైటీలో మనం రోజు జరిగే వాటిని, కరెంట్ అఫైర్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అండ్ మీన్ వైల్ ఇంట్లో, మన ఇంట్లోనే రకరకాల ఎమోషన్స్ ఉంటూ ఉంటాయి. సో బంగారం షాప్ అనేది ఎవ్రీ వన్ ఎక్స్పీరియన్స్. అది నా ఒక్కడిదే కాదు. అక్కడికి వెళ్ళాక ఆడవాళ్ళు తెలియకుండా ఒక ఎగ్జైట్మెంట్ ఉండేది వాళ్ళు. దాన్ని మనం కామెడీగా కొద్దిగా ఎగ్జాగరేట్ చేసాం.
అవును.
బట్ అలాంటివి నేను ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. Not only wife and all, remaining ఫ్రెండ్స్లో కూడా ఎక్కడున్నా కూడా వాళ్ళ మేనరిజమ్స్ కానీ, వాళ్ళ ఏదైనా టిపికల్గా ఉన్న వాటిని వాటిని క్యాప్చర్ చేయాలని చూస్తూ ఉంటాను. సో అవే ఎక్కువ లైవ్లీగా ఉండటానికి కారణం. వాళ్ళ రియల్ రియల్ లైఫ్లో నుంచి ఉన్న క్యారెక్టర్స్ని ఎక్కువ పట్టుకుంటూ ఉంటాను మేనరిజమ్స్కి. So that's why people are ఈజీగా కనెక్ట్ చేసుకోగలుగుతున్నారు.
సో మరి F3 అనేది వెంకటేష్ గారు, వరుణ్ తేజ్, రాజేంద్ర ప్రసాద్, సునీల్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. మురళీ గారు ఉన్నారు, మెహరీన్, తమన్నా. సో వెంకటేష్ గారిలో ఏం అబ్జర్వ్ చేశారు?
అంటే వెంకటేష్ గారు is always like very energetic. స్పాట్కి రాగానే మిగతా ఆర్టిస్టులు అందరినీ ముందు కంఫర్ట్ క్రియేట్ చేస్తారు. సో అంత పెద్ద లెజెండరీ యాక్టర్ అండ్ కామెడీలో ఆయన కొట్టేవారు లేరు. సో ఒక టిపికల్ టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ ఆయన. సో ఆయన పక్కన పెర్ఫామ్ చేసేటప్పుడు మిగతా వాళ్ళందరికీ ఒక తెలియని ఒక ఇది ఉంటుంది. సో ఆ కంఫర్ట్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఆయనతో పాటు ఈక్వల్గా పెర్ఫామ్ చేయగలిగారు. ఈక్వల్గా అంటే ఇన్ the sense ఆ సీన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి.
కరెక్ట్.
అండ్ ఆర్పి గారు is there. So ఆయనది ఒక ఇది ఉంటుంది.
అవును.
సో అందరూ ఒకరని కాదు, ఈ సినిమాలో వెంకటేష్ గారితో పాటు యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు, ఈవెన్ ఇంక్లూడ్ వరుణ్ తేజ్ F2 తర్వాత అంత ఇంప్రూవ్ అయిపోయాడు కామెడీలో. అండ్ మీరు ఈ సినిమా చూశాక డెఫినెట్గా సర్ప్రైజ్ ఫీల్ అయ్యేది వరుణ్. వెంకటేష్ గారు అట్ ఎనీ ఎప్పుడైనా ఎక్స్ట్రాడినరీగా పెర్ఫామ్ చేస్తారు. అండ్ వరుణ్ది చాలా కొత్తగా కనెక్ట్ అవుతారు ఈ సినిమాలో.
ఓకే. కాకపోతే ఇది చూసినప్పుడు ఒక చిన్న, అంటే మన స్పెషల్లీ మన తెలుగు ఆడియన్స్ హీరోస్ని గాడ్స్ లాగా చూస్తూ ఉంటారు, రైట్? వాళ్ళ హీరో ఎప్పుడు హీరోయిజంనే ప్రొజెక్ట్ చేయాలి అనేది. లక్కీలీ వెంకటేష్ గారు ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యారు. బట్ ఎట్ ఇందులో రే చీకటి కానివ్వండి, వరుణ్కి కొంచెం నత్తి ఉండడం కానివ్వండి, ఇవన్నీ అంటే obviously it's a fun thing, but still ఇమేజ్ని బట్టి చూసుకుంటే కొంచెం చేయడానికైనా ఒక ముందు ఇప్పుడు ఒక చిన్న హెజిటేషన్ కానీ ఏదైనా అనిపించిందా?
అదే లేదంటే వెంకటేష్ గారు ఉంటే అదే ప్లస్ పాయింట్. ఆయన స్టార్డమ్ పక్కన పెట్టి సినిమాలు యాక్ట్ చేయడానికి ఎప్పుడు ముందుకు వస్తారు ఆయన. ఆయన గతంలో కూడా ఎనీ మల్టీ స్టారర్ ఇది always you don't feel like that నా స్టార్డమ్ని తగ్గట్టు సీన్స్ రాయండి అని చెప్పరు. అండ్ కామెడీకి వచ్చేసరికి ఆయన it's like a kid. ఆయన చిన్నపిల్లోడు అయిపోతారు. అన్నీ మర్చిపోయి ఒక చిన్న పిల్లోడిలాగా అన్నీ ఏది కావాలంటే అది ఎక్స్టెంపోలో కావాల్సినంత బాగా చేసి పెడతారు. అండ్ సో కామెడీకి అదే కావాలి. స్టార్డమ్ అనుకుంటే కామెడీ వర్కౌట్ కాదు.
రైట్.
సో రెండు బ్యాలెన్స్ చేయగలగాలి. ఇకపోతే నైట్ బ్లైండ్నెస్, స్టామరింగ్ అనేది ఎస్ హీరోస్కి అటాచ్ చేయడం అనేది it's like వన్ కైండ్ ఆఫ్ రిస్క్ ఉంటుంది. At the same time workout అయితే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అప్రిషియేషన్ ఉంటుంది.
True.
So I always believe that okay appreciation వస్తుందని నమ్మే నేను అది పెట్టాను. ఖచ్చితంగా డెఫినెట్లీ ఆల్రెడీ ట్రైలర్ చూడగానే అందరూ కనెక్ట్ అయ్యారు కాబట్టి ఇంకా థియేటర్లో ఇంకా బాగా కనెక్ట్ అవుతారు.
డెఫినెట్గా. అయితే ఇందులో మేము విన్నాము మురళీ శర్మ గారు, తమన్నా, సోనాల్ చౌహాన్ వీళ్ళ ముగ్గురు క్యారెక్టర్స్ వల్లే అసలు సినిమాలో పెద్ద ట్విస్ట్ అని.
అంటే అది పెద్ద ట్విస్ట్ ఏం కాదు, ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేయని ఒక టైమింగ్లో ఎంటర్ అవుతుంది సోనల్. అండ్ తమన్నా క్యారెక్టర్ కూడా ఫస్ట్ హాఫ్ ఒకలా ఉంటుంది, సెకండ్ హాఫ్ ఎవరు ఊహించినట్టు ఇంకొక వే ఆఫ్ క్యారెక్టరైజేషన్ షేడ్ ఉంటుంది.
ఇంకొక
So will see it on screen. అంటే ముందు చెప్పలేను నేను, అది ట్విస్ట్ ఏం కాదు, it's like క్రేజీగా ఉంటుంది.
Yeah, seriously craziness and overloaded అనేది ట్రైలర్లో చూపించేశారు.
అవును
కాకపోతే ఇక్కడ ట్రైలర్లో చూసినట్టుగా క్యారెక్టర్స్ ఎస్టిమేట్ చేయలేకపోతున్నాము. అంటే మ్యారేజ్ ఫ్రస్ట్రేషన్ గురించి అయితే ఒక విధమైన అండర్స్టాండింగ్ ఉంటుంది, బట్ ఇందులో మా డబ్బుల కోసం ఎప్పుడు ఎవరు ఎలా మారుతారు అనేది అస్సలు తెలియని పాయింట్.
అవును అవును అవును.
సో గుడ్ క్యారెక్టర్ ఏంటి, నెగిటివ్ షేడ్ ఎవరిది ఉంది?
సో మోస్ట్లీ అందరూ గ్రీడీయే. సో ప్రతి ఒక్కరు గ్రీడీయే, డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తారు. So everybody greedy.
Okay. So అలా పర్సనల్గా ఏదన్నా మీరు అంటే చిన్న ఏదన్నా ఇన్సిడెంట్ మిమ్మల్ని ఇన్స్పైర్ చేసింది, ఏదన్నా ఒక మూమెంట్?
ఇన్స్పైర్ ఏం కాదు, అండ్ కొన్ని సినిమా అనేసరికి లిబర్టీ తీసుకుని వెళ్ళిపోతాం. బట్ జనరల్గా హ్యూమన్ నేచర్ ప్రకారం ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటారు. గ్రీడీనెస్ is చాలామంది ఉంటారు డబ్బు గురించి ఆలోచించేవాళ్ళు. అది ఇన్స్పైర్ అయ్యాను నేను. అండ్ అలాంటి క్యారెక్టర్స్ ఒక లోయర్ మిడిల్ క్లాస్లో ఎక్కువ ఉంటుంది. ఎక్కువ డబ్బు సంపాదించాలి అనేది ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ అత్యాశ అయితే ఏంటి, సో ఆ గ్రీడీనెస్ ఎక్స్టెంపోలో ఉంటే ఏంటి, ఒకరినొకరు ఎలా పైకి ఎదగడానికి ఇంకొకరు ఎలా తొక్కుకుంటూ వెళ్తారు.
అవును,
సో ఇలాంటివన్నీ ఫన్నీ వేలో చెప్పాం.
తొక్కేసుకుంటారు.
సో it's like అందరికీ బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది.
యా, డెఫినెట్గా ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్గా ఉంది. So what is the furious part in it?
Furious part అంటే it's like screen play. అంటే సినిమా వెళ్ళే ప్రాసెస్ అంటే ఒకలా టేక్ ఆఫ్ అయ్యి తెలియకుండా ఒక టాప్ గేర్లోకి వెళ్తుంది. టాప్ గేర్లో ఫస్ట్ హాఫ్ ఫినిష్ అయ్యి మళ్ళీ సెకండ్ హాఫ్ సెటిల్ అయ్యి మళ్ళీ టాప్ గేర్కి వెళ్తుంది. So it's like up roller coaster అని చెప్పాలి. It's like fun roller coaster, twists and turns and content and emotions and fun and everything mix అయి ఉంటుంది.
ఓకే. సో ఇందులో one more actually multi starrer అవ్వడం అండ్ వెంకటేష్ గారు ఇలా రేచీకటి ఆయన టైమింగ్ అండ్ దానికి వరుణ్ తేజ్ గారు, ఈ కాంబినేషన్ అంతా మనకి ముందు నుంచి F2 నుండి ఒక సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి that is fine. But Rajendra Prasad గారు ఇందులో యాడ్ ఆన్ అవ్వటం అనేది ప్లస్ సునీల్ గారు ఉండటం ఇంకా కామెడీ స్కోప్ని ఇంకా ఎక్కువ పెంచాయా దానికోసమా, లేదంటే క్యారెక్టర్ వాల్యూ ఎలా ఉండబోతోంది?
లేదు, ఆర్పి గారు ముందు F2లోనే ఉన్నారు. అండ్ దీంట్లో ఇంకో డిఫరెంట్ షేడ్ అయింది.
యా,
F2లో కంటే ఇంకా ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉంటుంది అండ్ మోర్ క్యారెక్టర్స్ యాడ్ అయినాయి. సునీల్ గారు, అలీ గారు అండ్ మురళీ శర్మ గారు. ఎస్, డెఫినెట్గా సునీల్ది ఒక వింటేజ్ కమ్బ్యాక్ ఉంటుంది. అప్పట్లో సునీల్ గారిని చూసి ఎలా ఎంజాయ్ చేశారు, అంతకు మించి ఎంజాయ్ చేస్తారు. సో సునీల్ గారు చాలా కొత్తగా కనబడతారు. So full out with energy.
Yeah,
And Ali గారు ఆబ్వియస్లీ <clears throat> మంచి రోల్ పడితే ఆయన నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. సో చాలా మంచి వేషం పడింది ఈ సినిమాలో ఆయనకి.
అవును.
So he will kill it.
So coming back to the funds part, F3 కోసం కూడా పాండమిక్లో ఎప్పుడన్నా ఫండ్స్ కోసం ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ప్రొడ్యూసర్ కష్టాలు అవి మనకు తెలియదు కానీ, మన దాకా చెప్పలేదు కానీ మేబీ ఇబ్బంది పడే ఉంటారు డెఫినెట్గా. చెప్పాను కదా, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ ఫేస్ చేశారు ఆ స్ట్రగుల్ ఈ పాండమిక్లో.
అవునవును.
యా, ఫైనాన్షియల్గా ఎక్కడో చోట అంటే ఒకరు తక్కువ ఉండొచ్చు, ఒకరితో తక్కువ ఉండొచ్చు, but everyone faced it. ఉండే ఉంటుంది, వాళ్ళు చెప్పుకోరు, మనకి బయటకు చెప్పరు కానీ, but they can manage the things. పెద్ద ప్రొడక్షన్ హౌస్ కాబట్టి సో దానికి తగ్గట్టు మేనేజ్ చేయగలరు వాళ్ళు.
అయితే anil ravipudi గారిని అడుగుతున్నాము, ఈ 15-18 ఏళ్ళ ఇండస్ట్రీ జర్నీలో ఇండస్ట్రీలోకి రాగానే ప్రతి వారు ఫైనాన్షియల్లీ స్టెబిలైజ్ అయిపోరు కదా. మీరు ఎప్పుడన్నా ఏదన్నా మూమెంట్లో మీ సినిమాలో చూపించిన తొక్కేసి వెళ్ళిపోవాలరా అని ఎప్పుడన్నా ఒక చిన్న మూమెంట్ మనం ఇరిటేట్ అవుతాం, ఫ్రస్ట్రేట్ అవుతాం, అలాంటి టైంలో అనుకుంటాం అబ్బా ఛా వెళ్ళిపోవాల్సిందే మనం, మంచి చెడు ఏంటి ఇదంతా అని, అలా ఎప్పుడన్నా అనిపించిందా?
నాకు ఎప్పుడూ అలా అనిపించలా. Always I want to be like ప్రొఫెషనల్గా ఒక టాప్ నాచ్ పొజిషన్కి వెళ్ళాలి. సో అందరూ నా గురించి మాట్లాడుకునేలా ఉండాలి. సో నా సినిమాలు అందరూ ఎంజాయ్ చేయాలి. సో సక్సెస్ఫుల్ డైరెక్టర్ అవ్వాలి అనుకున్నాను అంతే. సో డబ్బు అనేది when you are success, money is with you, simple.
Correct.
So నా ఎయిమ్ సక్సెస్, నేను సక్సెస్ అయ్యాను, money is with me, that's it.
So is this the message that you are giving in F3?
అది ఇంకోలా చెప్పాం, అంటే ఇలా కాదు ఇంకోలా ఉంటుంది. సో అందుట్లో చేసే పాత్రలకు తగ్గట్టు ఉంటుంది.
Okay. And one more important and interesting factor ఏంటంటే F3కి సంబంధించి సినిమాలో అంటే సినిమా షూటింగ్ అప్పుడు మీరు ఎంత కష్టపడినా చాలామంది ఆర్టిస్టులు డేట్లు అవన్నీ యాజ్ అ డైరెక్టర్ కానివ్వండి, as a producer, the whole team మీరు అందరూ కలిసి చాలా కష్టపడి వర్కౌట్ చేసే కూడా ఇప్పుడు అన్ని సినిమాలు ప్రీమియర్ షోస్ అని లేదంటే ఎక్స్ట్రా టికెట్ రేట్ ఇవన్నీ పెట్టి there is some system which is growing. But మీరెందుకు ఇందులో అంటే ది సినిమాకి ఫైనాన్స్ గురించి, ఫండ్స్ గురించి మాట్లాడారు, డబ్బు వాల్యూ ఉంది కాబట్టి అసలు రేట్లు ఏమి పెంచకుండా అలాగే?
అంటే <coughs> ఇది ఫ్యామిలీ ఫిల్మ్ కాబట్టి మేము అనుకుంది ఏంటంటే నెంబర్ ఆఫ్ టికెట్స్ ఎక్కువ మంది వస్తారు ఒక ఫ్యామిలీ అంటే, సో వాళ్ళకి బర్డెన్ అవ్వకూడదు. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆలోచించి మేము నార్మల్ రేట్స్ చెప్పాం. హైదరాబాద్లో ఒక 7-8 హై అండ్ మల్టీప్లెక్సెస్ తప్ప సో మోస్ట్లీ అన్ని చోట్ల రీజనబుల్ ప్రైసెసే ఉన్నాయి. So people will go and watch the film with flexible rates and they will come again and watch the film. So అదే ఎక్కువ రేట్లు పెడితే ఎస్ పాండమిక్ తర్వాత అందరూ క్రైసిస్లో ఉన్నారు. యా, మనం సినిమాని అందరికీ రీచ్ చేయాలి. So that's the Moto. అందరూ వచ్చి చూడాలి. అందరూ వచ్చి చూడాలంటే వాళ్ళకి రీజనబుల్ ప్రైసెస్ ఉంటే they will come and watch, simple.
Anil Ravipudi గారు చాలా వరకు అంటే డైరెక్టర్స్ ఒక ఎక్స్ట్రాడినరీ విజన్, ఫ్యాంటసీ ఇలాంటివి చాలా వరకు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నేను స్పెషల్లీ పర్సనల్లీ నేను మీ సినిమాలు చూసినప్పుడు కూడా ఒక ఆడియన్స్ పర్స్పెక్టివ్ అనేది క్యాన్వాస్ మీద కనిపించినట్టుగా అనిపిస్తుంది.
అవును. Yeah, I try to be with the audience. అంటే థియేటర్లో ఉండి వాళ్ళతో నేను కమ్యూనికేట్ చేయాలనుకుంటాను ఎప్పుడు నేను. సో సీన్స్ కూడా అలాగే ఉండాలనుకుంటాను నేను. సో వాళ్ళతో కనెక్టింగ్, వాళ్ళతో కమ్యూనికేట్ అవుతున్నప్పుడు audience will react much better. So అది ఎప్పుడు ఫాలో అవుతాను నేను. మేబీ అందుకే ఆడియన్స్లో నాకు చాలా పెద్ద అప్లాజ్ ప్రతి సినిమాకి వస్తూ ఉంటుంది. So irrespective of social network, so పబ్లిక్లో నా ఫిలిమ్స్ బాగా పే చేస్తాయి, రెవెన్యూస్ కానీ అన్నీ కానీ చూసుకుంటే all films are biggest numbers for every film.
అవును. yeah!
So that's why maybe I'm theatre ని ఎంగేజ్ చేయడంలో నేను సక్సెస్ అయ్యానేమో.
యాహ్! సక్సెస్ అవ్వడానికి ఫ్యాక్టర్స్ ఏంటి? ఎందుకంటే అందరూ అనుకోవటం వేరు, ఎగ్జిక్యూషన్ పార్ట్ వేరు. మీరు ఎగ్జిక్యూషన్ పార్ట్‌లో కూడా 100% సక్సెస్ అవుతున్నారు కదా! So what are the 3, ఇప్పుడు ఎట్లా అయితే F3 ఉందో, what are the 3 factors?
Focus అంతే, మనం చేసే పని మీద ఫోకస్, దాన్ని కరెక్ట్గా తీసుకెళ్ళటం అంతే. సో దానికి F3 అంటే F for focus అంతే. సో ఎగ్జిక్యూషన్ అంటే సో మనం ఏమనుకుంటున్నాం, మనం ఏం తీస్తున్నాం, సో రాసింది ఏంటి, తీసేదేంటి, మార్కెట్లోకి ఎలా తీసుకెళ్తున్నాం సినిమాని, everything should be on strategical marketing అన్నీ చూసుకుంటూ చేయాలి.
ఓకే. హ్మ్.
చూసుకుంటూ చేసినప్పుడు అంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
బట్ మీ సినిమాల విషయంలో I think marketing అంటే మీ బ్రాండ్‌కి జనాలు ఫ్యామిలీస్‌తో వచ్చేస్తారేమో. Because enjoy చేస్తారు అది. అరే మన సినిమా అన్నట్టుగా.
యా అంటే మేబీ F2 తాలూకు వచ్చిన ఒక కనెక్ట్ అది.
హ్మ్.
సో ఆడియన్స్ అందరికీ నా మీద ఒక ఒపీనియన్ ఫామ్ అయింది. సో సర్లేరుతో కంటిన్యూ అయింది అండ్ F3తో ఇంకా పెరుగుతుందని అనుకుంటున్నాను.
డెఫినెట్‌గా పెరుగుతుంది. So last quick question actually, F3 అంటే F2 అన్నారు ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు F3 వచ్చేసి ఫన్, ఫ్రస్ట్రేషను, ఫండ్స్ అంటున్నారు. సో ఈ ఫన్, ఫ్రస్ట్రేషన్‌తో పాటు ఫండ్స్‌ని పక్కన పెట్టేసి ఫేవరెట్. సో ఈ మూడిట్లో నేను చెప్పిన పేరుకి ఏది అటాచ్ చేస్తారో యాజ్ అ డైరెక్టర్ అనేది మీరు నాకు చెప్పాలి. ఓకే. సునీల్ గారు. ఫన్నా, ఫ్రస్ట్రేషనా, ఫేవరెట్?
ఫేవరెట్.
ఓకే. ఇప్పుడు ఇది వాడేశారు కాబట్టి మిగతా వాళ్ళకి వాడకూడదు.
ఓకే.
సో ఇప్పుడు మురళీ శర్మ గారు.
మురళీ శర్మ గారికి ఏం చెప్తాం, ఇంకా ఫ్రస్ట్రేషన్ చెప్తే ఫీల్ అయిపోతాడు ఆయన. సో మిగిలింది అదే కదా. సో ఫన్ చెప్పలేము, ఫ్రస్ట్రేషన్ కూడా చెప్పలేము పాపం. He's very hard working artist. Frustration నాకు ఎవరి వల్ల లేదు, అసలు ఆ ఆప్షన్కి నేను వెళ్ళను. ఆర్టిస్టులు అందరినీ నేను లవ్ చేస్తాను. So I love them like anything. So నా సినిమాలో ప్రతి ఆర్టిస్ట్ నేను అంత ప్రేమిస్తాను కాబట్టి స్క్రీన్ మీద అంత టైమింగ్ వర్కౌట్ అవుద్ది. So I never take వాళ్ళ వల్ల ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం అనిపించినా I don't go into that zone, frustration జోన్లోకి వెళ్ళను.
yeah!
So I always make myself calm and I will be focused.
Yeah! Venkatesh గారు కూడా ఈ పాయింట్ మెన్షన్ చేశారు. అంటే ఆర్టిస్ట్‌లు ప్రాక్టికల్ రీజన్స్, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నా కూడా అనిల్ ఎప్పుడు కామ్ and కంపోజ్డ్‌గా ఉంటారు అనేసి.
Yeah, that's what I do. అందుకే సినిమా అంత బాగా వచ్చింది.
ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద వైరాగ్యం ఎలా వచ్చింది?
నా వయసు చిన్నదని నీకు ఎవరు చెప్పారమ్మా?
<laughs>
వయసు అంటే ఎక్స్పీరియన్సే కదా. 30 years, Almost 15 years ఉన్నాను ఇండస్ట్రీలో.
Yes. Correct.
Almost 39 అయ్యాను.
Yeah! So మేమైతే చాలా ఎక్సైటెడ్‌గా వెయిట్ చేస్తున్నాము. అండ్ F3లో చాలా మటుకు అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్స్ రాబోతున్నాయి అని చాలా ఇంటర్వ్యూస్‌లో మీరు చెప్పారు. మాకు కూడా అనిపిస్తోంది. కానీ ఇక్కడ ఒక చిన్న మెహ్రీన్ తమన్నా గారు, సోనాల్ చౌహాన్ గారు ఎక్స్‌పెక్ట్ చేయలేము. ఎందుకంటే మీరు ఎక్కడ రివీల్ చేయట్లేదు కాబట్టి అసలు నో ఇదే అట్లా. బట్ తమన్నా గారిది ఎందుకో ఇంకా ఎక్కువ ట్విస్ట్ సినిమాలో ఇచ్చే క్యారెక్టర్ లాగా ఉంది అనిపిస్తోంది.
అవును, అది సర్ప్రైజ్, చెప్పను.
ఎలా ఉండబోతోంది?
నువ్వు ఎంత అడిగినా చెప్పను. నువ్వు ట్రై చేస్తున్నావు దాని నుంచి, నువ్వు ట్రై చేయబోతున్నావు అయినా చెప్పను.
నేను ఇంకా అడగలా.
సో అది సినిమాలో చూడాలి మీరు. It's a surprise.
So yeah!
So let's.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి అంటే మనం F2లో చూసుకుంటే వెంకటేష్ గారు I guess ఆయన అనాథ అది పెట్టారు కదా ట్రాక్. ఇందులో వరుణ్ తేజ్ కి ఆ ట్రాక్ పెట్టారు కదా!
ఏది?
అంటే ఆయన ఆర్ఫాన్, ఆయన ఆర్ఫాన్ అనేది కూడా ఉంది అని.
స్టామరింగ్ ఆర్ఫన్ అనేం కాదు. సో ఒక F2లో వెంకటేష్ గారికి ఫ్యామిలీ లేదు. సో that's why I kept ఇందుట్లో వెంకీ గారికి ఫ్యామిలీ పెట్టాను.
అవును.
అండ్ వరుణ్ అందుట్లో ఫ్యామిలీ ఉంది. సో ఇందుట్లో ఫ్యామిలీ తీసేసాం. సో అంటే క్వైట్ డిఫరెంట్గా ఏం చేయగలం ఆ ఫ్రాంచైజీకి, ఆ సినిమాకి, ఈ సినిమాకి మార్పులు చేర్పులు చేసే ప్రాసెస్లో జస్ట్.
కొంపతీసి వెంకటేష్ గారికి ఫ్యామిలీ ఉంది ఆల్రెడీ అంటే సోనాల్ చౌహాన్ ఆయన ఎక్స్ అయి
ఆయన ఎక్సా అలాగనుకుని వెళ్ళు.
<laughs> సో అప్పుడు తమన్నా గారు
నువ్వు ఒక కథ రాసుకొని వెళ్ళిపో సినిమాకి.
వద్దండి. సో ప్రేక్షకులు అన్ఎక్స్పెక్టెడ్గా ఉండే కథను మేము ఎంజాయ్ చేయబోతున్నారు రోలర్ కోస్టర్లా. కాబట్టి anil ravipudi గారు ఇందులో ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే ఎలా ఇస్తున్నారు డబ్బుల గురించి అనేది మాకు అర్థమైంది.
సో మెసేజ్ లాగా ఏమి ఉండదు. It's to understand this fact of things అన్నట్టు. అంటే మనకి మనీ గురించి సంబంధించిన కొన్ని నిజాలు చెప్తున్నాం అంతే. అది క్లాస్ కాదు, అది ఒక మెసేజ్ కాదు.
అవును.
కనెక్ట్ అయ్యే వాళ్ళు కనెక్ట్ అవుతారు. అండ్ సో it's ఓ కరెక్టే కదా అనిపిస్తే చాలు. సో అంతే.
Yeah! So final question Anil గారు, ఇందులో మనకి క్యారెక్టర్ ఆర్టిస్టులలో సీనియర్ ఆర్టిస్టులను మీరు తీసుకున్నారు. సో తెలుగులో మనం చాలా సినిమాల్లో చూసి వాళ్ళని ఒక ఫ్యామిలీ మెంబర్లా అనుకునే ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. సో చాలామంది ఆర్టిస్టులు మాకు అవకాశాలు రావట్లేదు, వయసు పెద్ద అయిపోయిందని మమ్మల్ని తీసుకోవట్లేదు, ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు అండ్ ఇట్లా చాలా మనం వింటూ వస్తున్నాం. సో ఇలా సీనియర్ ఆర్టిస్టులని తీసుకోవటం అనేది ఆడియన్స్కి ఇంకా దగ్గర చేసే పాయింట్ అని మీరు భావిస్తారు? Because we felt it when we see the posters and all.
yeah, నేను Almost ఏ ఫిల్మ్లో అయినా నేను అది ఎవరన్నా ఉంటే నేను 100% I bring them back. So ఈ సినిమాలో అన్నపూర్ణమ్మ గారు, వైవిజయ్ గారు, సో చాలా మంచి వేషాలు F2లో కూడా చేశారు కదా వాళ్ళు.
అవును.
సో it's like continue చేసాం. అండ్ ఫర్దర్గా కూడా I work with them next చేసే ఫిలిమ్స్లో కూడా. సో అంటే వాళ్ళకున్న డిసిప్లిన్, వాళ్ళకున్న డెడికేషన్ is high end. నాకు తెలిసి ఈ జనరేషన్లో Can't compare them also. So అంత డెడికేటెడ్ డిసిప్లైన్గా ఉంటారు ఆ జనరేషన్ ఆర్టిస్టులు. అండ్ టైమింగ్ కూడా, టేక్స్ కూడా టక్ టక్ అంటుంది, చెప్పిన టేక్ చెప్పిన టైంకి అయిపోతుంది. సో నేర్చుకోవచ్చు ఈ జనరేషన్, ఆ ఓల్డర్ జనరేషన్ ఆర్టిస్టుల నుంచి.